హాయ్ ఫ్రెండ్స్, మనకి సంక్రాంతి పండుగ వస్తుంది. మనకు సంక్రాంతి పండుగ వచ్చిందంటే పిండి వంటలే మనకు మెయిన్గా మనం చేసేసుకుంటాము. ఆల్రెడీ నేను జంతికలు అనేది చేసుకుంటాను. ఈ జంతికలు మా అమ్మమ్మ దగ్గర నేర్చుకున్నాను నేనైతే. అమ్మమ్మ ఎలాగే చేసేది, అమ్మమ్మ ఎలా చేసేదో నేను ఇప్పుడు అలానే చేస్తాను. ఇప్పుడు నేను రెండు కేజీలు రైస్ అనేది తీసుకున్నాను. స్టోర్ రైస్ తీసేసుకున్నాను రెండు కేజీలు. పావు శనగపప్పు, పావు మినప్పప్పు, పది రూ పది రూపాయలు సగ్గుబియ్యం, పది రూపాయలు తీసేసుకుని పది రూపాయలు అయితే దీనికి సరిపోతుంది. ఏపన పప్పు, ఇవి ఏపన పప్పు అంటారు చాలామంది, ఇంకా డాల్ పప్పు అంటారు, మేమైతే ఏపన పప్పు అంటాం. ఇది కూడా పావే తీసుకున్నాను. కొద్దిగా జీలకర్ర ఇంత తీసేసుకోండి, కొద్దిగా వాము, వాము కూడా వేసేసుకున్నాను. ఇవన్నీ కూడాను నేనైతే ఇప్పుడు వెళ్ళి మిల్లు ఆడించుకొని వచ్చేస్తాను. బాగా కలుపుకుంటున్నాను, కలుపుకొని మిల్లు ఆడించుకొని వచ్చేస్తే అయిపోతుంది. పిండి అనేది ఆడించేసుకున్నాను. కొద్దిగా జీలకర్ర అనేది వేసేసుకుంటున్నాను. వాము ఆల్రెడీ ముందు ఆడించినప్పుడు వేసాను, మళ్ళీ ఇప్పుడు కూడా వేసేసుకుంటున్నాను. దానికి కారం, కొంచెం సజ్జా కారం వేసేసుకున్నాను. ఆ పిండికి తగ్గట్టుగా సాల్ట్. ఇప్పుడు మొత్తం కలుపుకోవాలి. కొద్దిగా నువ్వులు, మొత్తం నువ్వులు కూడా వేసేసుకున్నాను కదా. మొత్తం కూడా ఇప్పుడు మొత్తం కలిసినంత వరకు ఇలా కలుపుకోవాలి. ఆల్రెడీ పిండికి వేడి నీళ్ళతో కలుపుకున్నాను. వేడి నీళ్ళు అనేది నేను మరగబెట్టుకున్నాను. ఈ వేడి నీళ్ళతో కలిపితే అంటే జంతికలు అనేది చాలా అంటే చాలా బాగా వస్తాయి. ముద్ద అనేది నేను సాఫ్ట్గా అనేది కలుపుకున్నాను. ఆల్రెడీ జంతికలు గొట్టం ఉంది మా దగ్గర. ఆ జంతికల గొట్టంలో మీరు ఇలాగ ఉండల్లా చేసేసుకోండి. ఉండల్లా చేసేసుకొని ఇలా పెట్టేసుకోండి. ఇందులోకి అనేది పెట్టేసుకొని ఫిల్ ఫిల్లింగ్ చేశాను నేను. ఫిల్లింగ్ చేసేసి ఇలాంటి ప్లేట్లు మన ఇంట్లో కామన్గా ఉంటాయి, కామన్గా ఉంటాయి కదా, సింపుల్ పద్ధతి ఇది.
ఇలా వేసేసుకుని ప్లేట్లో వేసేసుకోవడమే. అది కూడా ఆయిల్ సిమ్లో ఉన్నప్పుడు వేసేసుకోండి, ఐలో ఉన్నప్పుడు మటుకు వేసుకోకండి. సిమ్లో ఉన్నప్పుడు వేసేసుకున్నాను నేనైతే, సిమ్లో ఉన్నప్పుడు వేస్తాను. ఇది అది కూడా మీకు ఆల్రెడీ జంతికలు వేసినవి ఇప్పుడు ఇలా కిందకి దించేసి ఇలా డౌన్లో వేయండి. ఎందుకంటే కొంచెం మా ఆయన గారు హెల్ప్ చేస్తున్నారు, నేనైతే అలా నొక్కలేకపోతున్నాను. అందుకని మా ఆయన గారి హెల్ప్ అనేది కొంచెం అనేది నేను తీసుకున్నాను. అంటే నేను సిమ్లో పెట్టి వేపుకుంటాను. సిమ్లో అయితే రోస్ట్ అవ్వదు, స్లోగా బాగా ఫ్రై అవుతాయి. అది ఐలో పెడితే అంత బాగా అయితే మాడిపోతాయి కానీ బాగా ఏగవు. అందుకని నేను సిమ్లో అనేది నేను వేపుతున్నాను. ఒక వాయికి పది దిగిపోతాయి, ఎందుకంటే ఇది పెద్ద కళాయి ఇది మాది, అందుకే ఒక వాయికి పది అనేది నేను జంతికలు అనేది వేసుకుంటున్నాను. వేగిపోయిన జంతికలలా నేను తీసేసుకుంటున్నాను. ఒక పక్కన వేగుతుంటే ఒక పక్కన మనం జంతికలు వేసేసుకోవచ్చు, ఇలా తీసుకోవచ్చు. కొంచెం రెడ్ కలర్ వచ్చినప్పటికి నేను తీసేసుకుంటున్నాను రోస్ట్ అవ్వకముందు. ఇవి ఈ మూడు జంతికలు అనేది ఆల్రెడీ అయిపోయాయి కదా, ఈ మూడు అనేది నేను తీసేసుకుంటున్నాను ఇప్పుడు. ఇవి కొంచెం వేగలేదు, అందుకని జస్ట్ ఇలా ఉంచాను. మనకి జంతికి వేగింది లేనిది ఎలా తెలిసిపోతుంది తెలుసా? ఇక్కడ చూడు కొంచెం కొంచెం బుడగలు వస్తున్నాయి, ఇవి రాకుండా ఉండాలి. ఇది రాకుండా ఉన్నదని అంటే అప్పుడు జంతికి మనకు వేగినట్టు, లేకపోతే వేగనట్టు. ఇవన్నీ వేవి కూడా వేగలేదు, ఇది జస్ట్ కొంచెం మనకు వేగింది. అనేది వేగిపోయింది, ఎందుకంటే ఆల్రెడీ మనకు ఆయిల్ చల్లగా అయిపోయింది, బుడగలు కూడా ఏమీ రాలేదు. ఇప్పుడు జంతికలు వేగినట్టు. ఈ జంతికలు అనేది ఇప్పుడు నేను తీసేసుకుంటున్నాను. నేనైతే ఇలాగా ఆయిల్ వాడ ఆయిల్ ఉండకుండా ఉండడానికి ఇలాంటి జిబ్బులు అనేది వేసుకుంటాను. ఇలాంటి జిబ్బులో వేసేసుకున్నాం మనకండి జంతికలకి ఆయిల్ అనేది ఉండదు కంప్లీట్గా. అందుకే ఇలాంటి నేను జిబ్బులు అనేది వేసేసుకుంటాను.
ఆల్రెడీ జంతికలు రెడీ అయిపోయాయి. చాలా అంటే చాలా గుల్లగా వచ్చాయి, కానీ చాలా బాగున్నాయి. ఇలా మీరు పట్టుకుంటే ఆల్రెడీ మీకు తెలిసిపోద్ది. కానీ చాలా అంటే చాలా కూడా బాగున్నాయి. కానీ నాకు ఇలా వస్తాయి కూడా అనుకోలేదు. చాలా రోజులకు చేశాను కదా, బాగా వస్తాయో లేదో అనుకున్నాను, కానీ నాకైతే చాలా అంటే చాలా బాగా వచ్చాయి. నా ఛానల్ ఎవరైనా ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్.